హలో అండి, welcome to Bujji Haseena. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ టమాటో కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసి కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. అయినా ఇంకా మనము ప్రాసెస్లోకి చేదు లేకుండా కాకరకాయ కూర ఎలా చేయాలో చూపెడతాను. ముందుగా కాకరకాయలు 4 తీసుకోవాలండి. 4 కాకరకాయలని ఇలా పైన బరక బరకగా ఉంటుంది కదా, దాన్ని కొంచెం పీలప్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక వీటిని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని నేను చూపెట్టిన విధంగా నైతే కట్ చేసుకోవాలి. అంటే నేను చూపెట్టిన విధంగా అంటే ఇలా రౌండ్గానైనా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా పొడుగ్గా కట్ చేసుకొని 1 ఇంచు 1 ఇంచు ముక్కలుగానైనా సన్నగానైనా చేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా రౌండ్గానైతే కట్ చేసుకున్నాను. వీటికి టమాటాలు 2 టమాటాలు అయితే సరిపోతాయి. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ. వీటిని అన్నిటి కట్ చేసుకొని రెడీ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక ఇంకా ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు ఇందులో వేసి మంచిగా కలుపుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, కాకరకాయలలో ముదిరిపోయిన గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు తీసేసుకుంటే తీసేసుకోవచ్చు, లేకపోతే అలానే ఉండాలి అనుకుంటే అలాగనైనా మీ ఇష్టం అండి, అదైతే ఆప్షనల్. నేనైతే అలానే డైరెక్ట్ గింజలతో పాటే తీసుకున్నాను. ఇలా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి అయితే ఈ కాకరకాయలు అయితే తీసుకోవాలి. మళ్ళీ ఇదే ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకో. నూనె వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మీడియం సైజ్ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వీటిని మంచిగా దోరగా వేయించుకోవాలండి. ఇలా వేగుతున్నప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పచ్చివాసన పోయినాక ఇంకా మనము టమాటాలు వేసుకొని మంచిగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడు రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి.
Silent.
చూడండి, టమాటా అయితే మంచిగా నూనెలోనైతే మంచిగా ఉడికింది. ఇలా ఉడికాక రుచికి సరిపడు కారపొడి, పావు టేబుల్ spoon ధనియాల పౌడర్,
Bitter gourd. Wait, ధనియాల పౌడర్, కొరియాండర్.
వేసుకొని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఈ కారాన్ని వేగనివ్వాలి. ఇలా వేగాక మనం ముందుగా ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న కాకరకాయలు ఇందులో వేసుకొని కలుపుకొని ఒక 2 లేదా 3 నిమిషాల పాటు ఈ టమాటాలో ఈ కాకరకాయలు కలిసేలాగా, ఈ కారం మొత్తం కలిసేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. 2-3 నిమిషాల తర్వాతకి మూత తీసి ఇందులోకి ఎసరైతే పోసుకోవాలండి. ఎసరు పోసుకున్నాక కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, ఇలా మంచి చిక్కటి గ్రేవీ అయినాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకునేటప్పుడు కొంచెం అంతా కొత్తిమీర చల్లుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన కాకరకాయ టమాటో కూర రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.